హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. Today video వచ్చేసి సంక్రాంతి స్పెషల్ బెల్లం మిఠాయి అండి, ఇంకా బెల్లపు అచ్చండి. ఈ వీడియోలో నేను డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపించానండి. స్కిప్ చేయకుండా కొస వరకు చూసేయండి. అంతేకాకుండా నేను చెప్పిన కొలతలతో యాజ్ టీజ్ ఫాలో అయిపోతే మీరు చాలా సింపుల్గా అయితే చేసేయగలరండి. సంక్రాంతి అనగా మనకి గుర్తు వచ్చేది పిండి వంటలు. అందులో కంపల్సరీ మనం bellam mithai అయితే కన్ఫామ్గా చేసుకుంటామండి. మరి ఈ టేస్టీ టేస్టీ bellam mithai ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా పొయ్యి మీద వెడల్పంటి లోతంటి పాన్ అయితే పెట్టుకోవాలండి. ఇలా మూకుడు పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేటప్పటికి పిండినైతే కలుపుకుందామండి. ఇక్కడైతే నేను తవ్వతో కొలతలు అయితే చెప్తున్నానండి. ఇది తవ్వ అంటే 250 ఉంటుందండి గ్రామ్స్, అంటే పావు కేజీ అని అర్థము. ఈ తవ్వతో అయితే నేను 2 తవ్వలు శనగపిండిని తీసుకుంటున్నాను. అదే తవ్వతో మళ్ళీ ఒక తవ్వతో వరిపిండిని యాడ్ చేసుకోవాలండి. ఇలా వరిపిండి శనగపిండి యాడ్ చేసుకుని బూందీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఉత్తు శనగపిండితో చేసిన పెద్దగా టేస్ట్ ఉండదు. వరిపిండి వచ్చేసి పొడిపిండేనండి, తడిపిండి అయితే కాదు. పొడి బియ్యాన్ని ఆడించుకుని పొడిపిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే వేసుకుంటున్నాము. 2 వాటికి ఒకటి వరిపిండి అండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు దేంతో తీసుకున్న 2 వంతులు శనగపిండి, ఒక వంతును వరిపిండి తీసుకుంటే మనకి బూందీకి కరెక్ట్గా కొలతలు సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా కరెక్ట్గాని ముప్పావు లీటర్ వరకునైతే పడతాయండి వాటర్ని. అలా కరెక్ట్గా వేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది బూందీకి. మీకు చూస్తే తెలుస్తుంది కదా, మనం ఏళ్ళు పెడితే చెయ్య కోటింగ్ అయ్యేటట్టుంది, అలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెతో పిండిని తీసుకుని పాన్ మీద ఇలా ఒక బూందీ సట్రాన్ని పెట్టుకుని దాని మీద నుంచి వేసుకుంటే మనకి కిందకి బూందీ అన్నది ఇలా పడుతుందండి. నేను ఈ సట్రాన్ని చూపించడం మర్చిపోయాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఆయిల్ కూడా మనకి ఎక్కువగా ఉండాలి. అలా అని బాగా కాలిన తర్వాతే వేస్తేనే బూందీ రౌండ్గా బాగా వస్తాయండి, లేకపోతే తప్పడుగా వచ్చేస్తాయి, సరిగ్గా రావు. మళ్ళీ ఇంకొకటి పిండి అన్నది మనం కరెక్ట్గా కలపకపోతే తోక వచ్చేయడం బూందీకి, లేకపోతే సరిగ్గా పడకపోవడం అన్నది వస్తుంది. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఆ సట్రాన్ని ఇలా కొడతా ఉంటే బూందీ అన్నది మనకి రౌండ్గా కిందకి పడుతుందండి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఎంత రౌండ్గా అయితే వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మనకి బయట షాపుల్లో బూందీ సట్రాలు అంటే అమ్ముతారండి, చిన్న చిన్న హోల్స్ ఉండి అవి తెచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఎక్కడన్నా ముద్దల్లా పడిందంటే దాన్ని ఇలాగ గరిటె సహాయంతో కొట్టుకుంటూ తీసుకుంటే అవి విడిపోతాయి. బూందీ అన్నది ఎక్కువసేపు ఫ్రై అవ్వవసరం లేదండి, వెంటనే ఫ్రై అయిపోతుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మరొక సట్టం సహాయంతో తీసేసుకోవాలండి. మరి అదేవిధంగా మళ్ళీ ముందు చెప్పినట్టే సట్రం పెట్టుకుని ఒక కప్తోని పిండి తీసుకుని పైనుంచి వేసుకుని వీడియోలో చూపించినట్టు ఇలా కొట్టుకుంటే బూందీ అన్నది సరిగ్గా వస్తుందండి. అదేవిధంగా ఫ్రై చేసుకుని మనం కలుపుకున్న పిండిని మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న బూందీని అయితే కొలుసుకుని అయితే తీసుకోవాలి. మళ్ళీ నేను ఇందాక చెప్పినట్టే ఆ తవ్వతోటి 6 తవ్వలు అయితే బూందీని కొలుచుకుని అయితే వేసుకుంటున్నాను. 6 అంటే ఇంచుమించు కేజీన్నరండి, అంటే పావు కేజీ అని చెప్పాను కదా మీకు కొలతలో. ఒక తవ్వ అయితే పావు కేజీ, అలా 6 అయితే కేజీన్నర అవుతుంది. మీకు తవ్వ అంటే అర్థం కాదని నేను మళ్ళీ ఇలా విడదీసి చెప్తున్నానండి అర్థం అవ్వడానికి. ఇలా 6 తీసుకుని ఇప్పుడు దీనికి పాకం పట్టాలండి mithai కోసం. 6 తవ్వల బూందీకి అయితే 1 కేజీ పాకం బెల్లం అయితే పడుతుందండి. మన స్టోర్స్లో బెల్లం అంటే ఇచ్చేస్తారు, అలా కాకుండా పాకం బెల్లం అని అడిగి తీసుకోండి. ఈ మిఠాయికి పాకం బెల్లం అయితేనే బాగా వస్తుంది. ఇలాగా దంచేసుకుని మనకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి పాకం పెట్టుకోవడానికి. మీరు ఎప్పుడైనా పాకం పెట్టడానికి కొంచెం పెద్ద గిన్నె అయితేనే తీసుకోవాలి, లేకపోతే పైకి పొంగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 250 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టుకుని దీన్ని అయితే ఒకసారి వడకట్టేసుకోవాలి. అడుగున ఏమన్నా ఇసుక మట్టి అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయండి. నేను అలా వడకెట్టేసుకుని మళ్ళీ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే తీయలేదు. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని పాకం వచ్చేంత వరకు ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. అంతలోకి ఒక సేవండి గిన్నెన్నా ప్లేట్ అన్నా తీసుకుని ఇలా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి పాకం చూసుకోవడానికి. మనం మధ్య మధ్యలో ఇలాగా వేసుకుని చూస్తే పొట్టు అన్నది వచ్చిందో లేదన్నది తెలుస్తుందండి. దాన్ని ఇలా ఉండలా చేసి దానికి మళ్ళీ ఆ వాటర్లో వేసి కొడితే టంగుమని సౌండ్ వస్తుందండి. అలా వస్తే మనకి పాకం వచ్చినట్టు. పాకం అయితే సేవండి గిన్నెలోనే మనం చెక్ చేయాలండి. ఇప్పుడైతే రాలేదు, మళ్ళీ ఒకసారి చూస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇది సౌండ్ వినండి.
ఇంకా రాలేదా?
చూసారు కదండి, టంగుమని అయితే సౌండ్ వచ్చింది కదా. అలా సౌండ్ వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. మరీ ఎక్కువసేపు అయితే ఉండించకుండా సౌండ్ వచ్చిన వెంటనే స్టవ్ కట్టేసుకుని మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బూందీలోకి అయితే పాకాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. మొత్తం యాడ్ చేసేసుకుని ఇలా ఒక అట్లకర్ర తీసుకుని దానికి ఆయిల్లో ముంచి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల బూందీ అన్నది అలానే బెల్లం పాకం మనకి గరిటకి అంటుకోకుండా ఉంటుంది. దాని సహాయంతో ఇలాగైతే పాకం బూందీ మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. మీరు ఈ బూందీ కలిపేటప్పుడు ఇలాగా రేకులా ఉన్న గరిటెని ఏదన్నా తీసుకోండి, అంతేకాని వేరే ఏ గరిటె తీసుకున్నా బూందీ అన్నది విరిగిపోతుందండి. చూడడానికి mithai సరిగ్గా ఉండదు, బాగోదు. ఇలా బూందీ పాకం మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. అలాగని మీరు స్లోగా కలుపుకుంటే పాకం ఆరిపోయి మనకి ఉండలు చేసుకోవడానికి గట్టిపడిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసుకుని ఉండలైతే చుట్టుకోవాలి. మరి వేడివేడిగా ఉంటుంది కాబట్టి చేతిని తడి చేసుకుంటూ మనం ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. ఈ bellam mithai చేయడానికి ఇద్దరు ఉంటే సింపుల్గా అయితే అవుతుందండి. ఒకరు తీసి ఒకే సైజులో తీసేస్తే మరొకరు చుట్టడానికి, ఒకలే ఉంటే చాలా కష్టమైపోతుందండి. మనం మొత్తం అన్నీ ఉండలు చుట్టేటప్పటికి లాస్ట్ది ఆరిపోయి గట్టిగా అయిపోతుందండి. అందుకే ఇద్దరు ముగ్గురు ఉంటే ఉండలు చుట్టుకోవడానికి అయితే సింపుల్గా త్వరగా అయిపోతుంది ఆరిపోకుండా. చూడండి, ఈ సైజులో అయితే మేము ఉండలు అయితే చుట్టామండి. ఇలా అన్ని అయితే చుట్టేసాము. 1 కేజీ బెల్లానికి అయితే ఇవి అయినాయండి. మొత్తం టోటల్గా అయితే 70 వరకు అయ్యాయి. మీరు ఇంకా పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు bellam Achu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందాక చెప్పినట్టే సేమ్ కొలతలు 6 తవ్వలకి 1 కేజీ పాకాన్ని పట్టుకుని సేమ్ పాకం కూడా అలాగే పట్టుకోవాలండి. ఇందులో పాకం వేసేసుకుని బూందీ పాకం కలిసేలా కలిపేసుకున్నాం కదా, అలా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక కవర్ కన్నా సంచి మీదన్నా నూనె రాసుకుని మనం కలుపుకున్న బూందీని అయితే ఇందులో వేసేసుకుని చేతిని తడి చేసుకుంటూ ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలండి. మనకి ఎంత దలసరి కావాలి దాన్ని బట్టి ఇలాగైతే ప్రెస్ చేసేసుకోవాలి. మనకి 4 సైడ్స్ సమానంగా వచ్చేలా ప్రెస్ చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా చేసుకున్న తర్వాత ఇలాగ చాకుతో అయితే ఘాట్లు పెట్టుకుంటే నెక్స్ట్ మనకి ముక్కలు విరిపేటప్పుడు కరెక్ట్గా అయితే వస్తాయండి. ఎలా పడితే అలా విడిపోకుండా మంచి షేప్లోకి అయితే వస్తాయి. అదేవిధంగా స్క్వేర్ టైప్లో అయితే కట్ చేసేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక 5 నిమిషాలు అయితే పక్కన ఉండిచ్చేసుకోవాలి.
చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం అచ్చుల్ని విరుపుకుంటే ఇలా పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయి. మనం వేడి మీదే ముందు చాకుతో ఘాట్లు అయితే పెట్టాం కదండి, అందుకైతే మనం ఏ షేప్ కట్ చేసుకున్నామో ఆ షేప్లో అయితే కరెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మీరు కూడా ఇలాగే సేమ్ టు సేమ్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా చేసేయగలరు. మిఠాయికి ఇద్దరు ముగ్గురు ఉండాలి అని చెప్పాను కదండి. ఈ అచ్చుకైతే ఈ అవసరం లేదు, ఒకళ్ళన్నా చేసేసుకోవచ్చు. కానీ అది రౌండ్గా ఉంటాయి, పలకగా ఉంటాయి, అంతే. ఏదన్నా టేస్ట్ ఒకటే. మరి ఈ వీడియోలోని mithai బెల్లం అచ్చు ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండగకి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.